మానవాళికి స్వానుభవంతో ఆత్మ గూర్చి, ఆత్మ సాక్షాత్కారానికి అవసరమైన సాధన గురించి బోధించేవారు, తమ ఆచరణ ద్వారా తెలిపేవారు మహాత్ములు. ఆధ్యాత్మిక గ్రంథాలు, తక్కిన గురువులు పరోక్ష జ్ఞానంతో మాత్రమే, వాచా మాత్రమే మార్గాన్ని సూచిస్తాయి. కనుక మన అధ్యయనం చేయవలసిన భగవద్గీతాది పారమార్థిక గ్రంథాలపై అనుభవపూర్వకమైన వ్యా వ్యాఖ్యలు మహాత్ముల జీవితాలు, ఆచరణ. కనుక మొదట అట్టి వారి చరిత్రను శ్రద్ధగా పఠించిన తరువాత సద్గ్రంథాలు చదివితే వాటిలోని విలువైన సూక్ష్మాలు అర్థమవుతాయి. ఇవన్నీ చదివే చదివితే ఒక ముఖ్యమైన విషయం తెలుస్తుంది. సాధన నిర్దిష్టంగా కొనసాగాలంటే సద్గురువు యొక్క ఆలంబన అవసరం. దీన్ని పొందడానికి కూడా సద్గురు చరిత్రల పారాయణం చేయడమే మార్గం. సర్వ దేశాల కాలాల మహాత్ములందరూ ఒకానొక ఆంతరింగిక ఐక్యత కలిగి ఉంటారు. మనం చదివిన చరిత్రల చరిత్రలన్నిటిలో మన హృదయాన్ని ఎవరు ఎవరి చరిత్ర ప్రబలంగా ఆకర్షిస్తుందో అట్టి మూర్తి పట్ల మనకు గల శ్రద్ధాభక్తులే సకల మహనీయుల రూపంలో వెలుగొందే పరమాత్మ తత్వాన్ని స్పృశిస్తుంది. సకాలంలో మన సంస్కారానికి తగిన సద్గురువు మనకు లభించేలా చేస్తుంది. ఈ లోపల పరోక్షంగా ఉన్న ఆ సద్గురువుకు మన హృదయానికి మధ్య అనుబంధంగా మనం పారాయణ చేసే సద్గురు చరిత్రలు, పూజించే మూర్తి ఉపకరిస్తాయి. ఇలాంటి చరిత్రలో శ్రీ గురుచరిత్ర, శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర ముఖ్యమైనవి. మిగిలిన దత్తావతారుల చరిత్రలు కూడా ఎంతో ఉపకరించగలవు. వాటి వాటిని చదివితే గాని పరిపూర్ణుడైన ఆత్మవేత్తల జీవితము, విధానము ఎలా ఉంటాయో బోధపడదు. అంటే ఆధ్యాత్మికత పట్ల సరైన అవగాహన కలగదన్నమాట. ఇలా మహాత్ముల చరిత్రలు విస్తారంగా భక్తుల చేత చిరకాలం పఠించడం సమాజానికి కూడా ఎంతో మేలు, ఎంతో శ్రేయస్కరం. ఎక్కువ మందికి అట్టి మహనీయుల దర్శన సేవల పట్ల భక్తి శ్రద్ధలు కలిగినప్పుడు ఆ ప్రాంతంలో అంతటి మహనీ అంతటి మహనీయులు అవతరించగలరు. భక్తుల హృదయాలలోని ప్రేమ యొక్క ప్రభావం వలన నామరూపరహితుడైన భగవంతుడు నామరూపాలతో అవతరిస్తాడని కదా భక్తి సూత్రాలు చెబుతున్నాయి చెబుతాయి. పైన పేర్కొబడిన పైన పేర్కొనబడిన ఆవశ్యకతను గుర్తించి మహాత్ముల చరిత్రను సరళమైన తెలుగులో భక్తులకు అందిస్తున్నాము. జై సాయి మాస్టర్.